హాల్లో ఉన్న సోఫాలో అనన్య పేరెంట్స్ షర్మిల, రాజీవ్లు కూర్చునున్నారు. చిన్న స్మైల్తో లోపలికి ఎంటర్ అయిన అభినవ్, నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్, నా పేరు అభినవ్, మీకోసం ఒక చిన్న గిఫ్ట్ అంటూ విష్ చేసి వైన్ని అందించాడు. రాజీవ్ చూపు ఆ బాటిల్ పైన పడింది. అరే, ఇది చాలా ఖరీదైన వైన్ కదా షర్మిల, ఒకసారి దీన్ని చూడు, మనం జర్మనీ నుంచి తెప్పించాలనుకున్న వైన్ ఇదే కదా అంటూ దాన్ని ఆమెకిచ్చే ప్రయత్నం చేశాడు. బయట పడుతున్న వర్షం వల్ల ఆటోలో వచ్చినప్పటికీ అభినవ్ కొంచెం తడిసిపోయాడు. అందుకే అభినవ్ వైపు షర్మిల చిరాగ్గా చూస్తూ, అసలు వాడు అవతారం చూశారా, వేసుకోవడానికే సరిగ్గా బట్టలు కూడా లేవు, అలాంటి వాడు ఈ వైన్ కొనగలడా? ఖచ్చితంగా ఎక్కడో చోట దొంగతనం చేసుంటాడు. మన కూతుర్ని మాయ చేసి లోబర్చుకుందే కాకుండా మనల్ని కూడా ఇలా ఆశపెట్టి కుక్కలాగా తిప్పుకోవాలని చూస్తున్నాడు వెధవా అంటూ ముఖం మీద కొట్టినట్టు మాట్లాడింది. ఆ మాటలకు అభినవ్ మనసు గాయపడింది. ఆంటీ, ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేనెవ్వరినీ మాయ చేయలేదు, అలాగే ఎక్కడా దొంగతనం కూడా చేయలేదు అని సీరియస్గా చెప్పాడు. అనన్యకి వాళ్ల తాతయ్య అంటే చాలా ఇష్టం. అలాంటి పెద్దాయన ముందు నా బిడ్డ తలదించుకునే స్థితికి తీసుకొచ్చావు. రెడ్ హ్యాండెడ్గా మీ ఇద్దరినీ పట్టుకున్న తర్వాత కూడా బుకాయిస్తున్నావా? నా కూతురు పేరు మీదున్న ఆస్తిని లాక్కోవాలనే నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా అని మాటల తూటాలు పేల్చింది షర్మిల. నిజానికి అనన్యతో కలిసి ఒకటే బెడ్ పైన పడుకున్న మాట నిజమే. కానీ ఆ రూంలోకి ఎలా వెళ్లాడో అభినవ్కి కూడా తెలీదు. ఇప్పుడు ఆ విషయం చెప్పినా వాళ్ళు నమ్మరని అతనికి బాగా తెలుసు. అందుకే వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించకుండా సైలెంట్గా ఉండడమే బెటర్ అనుకున్నాడు. అభినవ్ వైపు కోపంగా చూసిన షర్మిల మరింతగా రెచ్చిపోతూ, చెవిటోడు ముందు శంఖ ఊదినట్టు నేనిక్కడ గొంతు చించుకుని అరుస్తూ ఉంటే నువ్వు మాట్లాడవేంటి? ఈ పిచ్చిదేదో మాట్లాడుతూ ఉంటుంది, నాకెందుకని సైలెంట్గా ఉన్నావా అంటూ అభినవ్ కాలర్ పట్టుకోవడానికి ట్రై చేసింది. ఆమెను అడ్డుకున్న రాజీవ్, షర్మిల ఆగు అంటూ ఆమెను ఆపి, అభినవ్ నువ్వు కూర్చో అని సీరియస్గా అన్నాడు. షర్మిల మాత్రం అభినవ్ వైపు కోపంగా చూస్తూనే ఉంది. రాజీవ్ మాట్లాడుతూ, చూడు బాబు, అనన్యకి ఇదంతా ఎలా జరిగిందో తెలీదు, కానీ ఏదేమైనా మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ అయితే మారదు అని చెప్పాడు. అనన్యను కలవకపోతే అసలు అక్రమ్తో అభినవ్కి పరిచయం ఏర్పడుండేది కాదు, తానే టైగర్ అనే నిజం బయటపడేది కాదు. కాబట్టి అనన్యను వదిలే ఉద్దేశం అభినవ్కి అస్సలు లేదు. అందుకే అనన్యతో పాటే ఉంటూ ప్రపంచం దృష్టిలో ఆమె బ్యాడ్ కాదన్నది రుజువు చెయ్యాలని డిసైడ్ అయ్యాడు అభినవ్. ఇంతకీ నువ్వేం జాబ్ చేస్తున్నావు అని ఆరా తీశాడు రాజీవ్. నేను డెలివరీ బాయ్గా పనిచేసేవాడిని అంకుల్, కానీ ఈరోజే నా జాబ్ పోయింది అని డల్గా చెప్పాడు అభినవ్. ఆ మాటలు వినగానే షర్మిల ముఖంలో రంగులు మారిపోయాయి. ఆమె కోపంగా ఇంకేదో అనబోతూ ఉంటే రాజీవ్ అడ్డుకుంటూ, మరేం పర్వాలేదు, నువ్వు తొందరగా కొత్త ఉద్యోగం వెతుక్కో. ఇంకొన్ని రోజుల్లో మీ పెళ్లికి మంచి ముహూర్తం ఉందని మా పంతులు గారు చెప్పారు. అప్పట్లోపు జాబ్ తెచ్చుకుంటే మంచిది అన్నాడు. అభినవ్ సరే అని తలూపడంతో, నీకు చెప్పాల్సింది అయిపోయింది, ఇంక నువ్వు బయలుదేరచ్చు అంది షర్మిల. అభినవ్ వెంటనే పైకి లేచి అక్కడి నుండి బయటికి నడిచాడు. చూశారా వాడి పొగరు, చేతిలో ఉద్యోగం లేదు గాని అంబానీ కొడుకులాగా బిల్డప్ కొడుతున్నాడు. వాడేం ఘనకార్యం చేశాడని ఉద్యోగంలోంచి తీసేశారో ఏంటో, అసలు ఇలాంటి వాడికి ఎవరైనా జాబ్ ఎందుకు ఇస్తారు అని కోపంగా అరిచింది షర్మిల. ఆవిడ మాటలతో ఓపిక నశించిన అభినవ్ వెంటనే వెనక్కి తిరిగి, ఆంటీ చూస్తూ ఉండండి, నా కోసం జాబు వెతుక్కుంటూ వస్తుంది అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అంతసేపు సైలెంట్గా ఉన్న అభినవ్ అలా మాట్లాడేసరికి షర్మిల, రాజీవ్లు ఇద్దరూ అవాక్కయ్యారు. నాకు మంచి ఉద్యోగం వస్తే అనన్యాన్ని చేసుకోవడానికి నేను అన్ని విధాలా అర్హుణ్ణని ఒప్పుకుంటారా అని సూటిగా అడిగాడు అభినవ్. ఆ మాటలు విని రాజీవ్ కూడా షాక్ అయ్యాడు. పార్కింగ్ ఏరియాలో కూర్చొని వెహికల్స్కి రిసీట్లు అందించడం కూడా ఉద్యోగమే, కానీ అలాంటి ఉద్యోగం ఎవరికి కావాలి? మా స్టేటస్కి తగిన జాబ్ సంపాదించి కనిపించు, అప్పుడు నా కూతురికి నువ్వు అన్ని విధాలా అర్హుడువా కాదా అని డిసైడ్ చేద్దాం అని వార్నింగ్ ఇచ్చిన షర్మిల రాజీవ్తో కలిసి లోపలికెళ్ళిపోయింది. ఆమె మాటలు విన్నాక అభినవ్ ముఖంలో చిన్న చిరునవ్వు వచ్చింది. తను ఎవరో, తన బ్యాక్గ్రౌండ్ ఏంటో షర్మిలాకి తెలియదు కనుక నెక్స్ట్ డే జాబ్ కొట్టి వాళ్ళకి షాక్ ఇద్దామని ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ఇక అప్పటికే లేట్ నైట్ అయింది. వర్షం కూడా తగ్గకపోవటంతో ఆ రోజుకి అక్కడే పడుకుని ఉదయాన్నే వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాడు. అప్పుడే కిచెన్లో నుంచి తన రూమ్ లోపలికి వెళ్లిన అనన్యాని గమనించిన అభినవ్ ఆమె రూమ్ దగ్గరికెళ్ళి చిన్నగా డోర్ నాక్ చేశాడు. కొన్ని సెకండ్ల తర్వాత తలుపు తెరిచిన అనన్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా అభినవ్ లోపలికి రాబోతూ ఉంటే తలుపు వేయడానికి ప్రయత్నించింది. దాంతో డోర్కు అడ్డంగా కాలు పెట్టిన అభినవ్, ఏం చేస్తున్నావు అనన్య, నన్ను లోపలికి రానివ్వు, ఈరోజు ఇక్కడే పడుకుని రేపు వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఇక్కడ పడుకుంటావా? మైండ్ పనిచేస్తుందా లేదా నీకు అని కోపంగా అరిచింది అనన్య. మీ అమ్మా నాన్నని కలవడానికి నువ్వే రమ్మని చెప్పావు కదా అని ప్రశ్నించాడు అభినవ్. అలా అని నిన్ను నా గదిలోకి రానిస్తానని ఎలా అనుకుంటున్నావు అని అనన్య కోపంగా అడిగింది. మరైతే నేను ఎక్కడికెళ్ళాలి? మనిద్దరం లైఫ్ పార్ట్నర్స్ అని ఆల్రెడీ చెప్పాను కదా, ఇద్దరం ఒకే గదిలో పడుకుంటే ఏమవుతుంది అని ప్రశ్నించాడు అభినవ్. అదంతా నాకు తెలీదు, నువ్వు లోపలికి రావడానికి మాత్రం వీల్లేదు, మర్యాదగా డోర్కి అడ్డంగా కాల్ది, లేదంటే డోర్ వేసే ఫోర్స్కి నీ కాలు విరిగిపోతుంది, జాగ్రత్త అని బెదిరించింది అనన్య. అభినవ్ అప్పటికీ కాలు తీయకపోవడంతో అన్నంత పని చేస్తూ డోర్ గట్టిగా వేసింది అనన్య. కరెక్ట్ టైంకి అభినవ్ ఫాస్ట్గా కాలు వెనక్కి తీశాడు కాబట్టి సరిపోయింది, లేదంటే అంతే సంగతులు. అనన్య ధన్మంటూ డోర్ క్లోజ్ చేసి డోర్కి అవతల వైపు నుంచి, పనివాళ్ళెప్పటికీ యజమానులు కాలేరు మిస్టర్, మీ స్థానం స్టోర్ రూమే కానీ బెడ్రూమ్ కాదు, వెళ్ళి స్టోర్ రూమ్ ఎక్కడుందో కనుక్కొని పడుకో అని గట్టిగా అరిచింది. అనన్య మాటలు విన్నాక అభినవ్కి చాలా బాధ వేసింది. అభినవ్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు?
తనని అవమానిస్తున్న ఇంట్లో అభినవ్ ఉండగలడా? అభినవ్ బ్యాక్గ్రౌండ్ గురించి తెలిస్తే అనన్య ఎలా రియాక్ట్ అవుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.